ఆహా, welcome back to Subhashini kitchen garden. మా గార్డెన్లో కొన్ని మొక్కలు పూసి వాటి కాపు అయిపోయిందండి. వీటిల్లో నేను బంతి మొక్కలు, టమాటా మొక్కలు వేస్తున్నాను. బాగా పూసాయి పూలు, పూసి అయిపోయాయి. ఇవన్నీ నేను క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసి మళ్ళీ వాటికి మట్టి ఎత్తి పెట్టుకోవాలి, ఎరువు అవి కలుపుకొని. అలా ఎత్తి పెట్టుకుంటే మనం ఇంకా తర్వాత ఏమన్నా మొక్కలు వేసుకోవాలన్నా ఆ కుండీలలో వేసుకోవచ్చు అన్నమాట. చూడండి, బంతి మొక్కలు చాలా పూసాయండి. నాకైతే మాత్రం జనవరికి ముందు నుంచే వేసున్నాను. డిసెంబర్ నుంచి నాకు పూలు పూస్తూనే ఉన్నాయి బంతి మొక్కలు. ఇది అయితే టమాటా మొక్కలు వేసున్నాను. టమాటా కాయలు కూడా బాగా కాసినాయి. మీకు వీడియో కూడా తీసి పెట్టున్నాను కదా నేను ఇంతకుముందు. అవన్నీ కాసి పూసేది ఒక ఎత్తు అయితే, వీటిని క్లీన్ చేసుకోవటం, రోజు నీళ్ళు పోసుకోవటం, వాటికి ఎరువిచ్చుకోవటమే పెద్ద పని అండి. మనకి వాటి నుంచి వచ్చేవి కావాలనుకున్నప్పుడు ఆ పువ్వులు, ఆ కాయలు మనము క్రమం తప్పకుండా 15 రోజులకు ఒకసారి ఎరువు వేసుకుంటూ ఉండాలి. అందులో మనం ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా వేసుకుంటుంటాం కాబట్టి దానికి తప్పకుండా మనం సేంద్రియ ఎరువులు కలుపుకొని వేసుకుంటూ ఉండాలండి. వాటి కాపు అయిపోయింది కాబట్టి ఆ కుండీలలో ఉన్న మట్టి అంతా తీసుకొచ్చి అక్కడ పోసేసాను. ఇంకా చాలా వరకు వీటల్లో ఉన్న సత్తం అంతా పోయి ఉండద్దు కాబట్టి ఈ మట్టిని ఇంకా ఎరువు మట్టిని తీసుకొచ్చి రెండు మిక్స్ చేసుకొని ఎత్తుకుంటాను. అలా ఎత్తి పెట్టుకుంటే మనము మొక్కలు వేసుకోవాలనుకున్నప్పుడు వేసుకునేదానికి ఈజీగా ఉండుద్ది, అప్పటికప్పుడు మట్టి తక్కువకుండా. ఈ కుండీలన్నిట్లలో ఉన్న మట్టి అంతా కింద వేసేసాను. కింద వేసి మొత్తం కలిపేసానండి. అప్పటికి వీటల్లో మొక్కలు ఉన్నాయి కాబట్టి ఆ సత్తవంతా పోయిద్ది. అందుకని అన్ని కుండీలలో మట్టి ఒక దగ్గర పోసేసి మొత్తం కలిపేసాను. నేల మీద ఉన్న మొక్కల కాడికి కుండీలో ఉన్న మొక్కల్ని పెంచాలంటే చాలా కష్టం అండి. వీటికి నీళ్లు పోయాలన్నా కూడా రెండు పూటలు పోయాలి కుండీలలో. ఒక పూట పోయిపోయినా కూడా మొక్కలు వాడిపోతాయి. అవే కింద వేసిన మొక్కలతో రోజుకు ఒక్కసారి పోసి వదిలేసిన, ఒకటికి రెండు రోజులు ఆపినా కూడా ఏం కాదు. కానీ ఈ కుండీల మొక్కలకి ఒక్క పూట పోయిపోయినా కూడా మొక్కలు వాడిపోతాయి. కుండీలలో మొక్కలు తప్పకుండా రెండు పూట్ల నీళ్లు పోసుకోవాలి. ఈ ఎండాకాలం ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి ఈ మొక్కల్ని. కొన్ని మొక్కలను ఎండబెట్టుకోవటమే మంచిది ఈ ఎండలకి. కుండీలలో ఉన్న మట్టి అంతా పోసేసాను. పోసేసి ఆ మట్టి అంతా బాగా కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత మళ్ళీ నేను ఎరువు మట్టి తెచ్చుకున్నాను కదా, ఎరువు మట్టి పక్కన బర్రెలు ఆవులు ఉన్న వాళ్ళని అడిగి తెచ్చుకోవాలండి. ఇదే మట్టి ఎత్తి పెట్టితే సత్తం అంత ఉండదు కదండి. అందుకని నేను ఈ మట్టి ఎంత ఉందో ఎరువు మట్టి కూడా అంతా తెచ్చుకున్నాను. మొత్తం తెచ్చుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాను. కొట్టి ఈ మట్టి వరకే వేస్తే మొక్కలు మళ్ళీ బాగా రావు కదా, అందుకోసం అండి ఖచ్చితంగా ఎరువు మట్టి కలుపుకోవాలి. ఈ కుండీలు తీసిన దగ్గర చూడండి ఎలా చిమ్ముకొని, అంటే మనం కుండీలు ఉంటే కొంచెం చిమ్మటం కష్టం కదండి, చిమ్మతాము కానీ అక్కడ ఉన్న వాటి కింద ఉన్నదంటే రాదు కదా. ఇదిగోండి నేనైతే పక్కన వాళ్ళని అడిగి ఎరువు మట్టి తెచ్చుకున్నాను. చూడండి, మాది పల్లెటూరు కాబట్టి మాకు ఎరువు మట్టి అడిగితే ఇస్తారు. మనం కుండీలలో ఉన్న మట్టి ఎంత ఉందో మనం బయట నుంచి తెచ్చుకున్న మట్టి కూడా ఎరువు మట్టి అంతే ఉండాలి. రెండు సమానంగా ఉండి మిక్స్ చేసుకుంటే మనకి మొక్కలు బాగా వస్తాయి. చూడండి మొక్క ఈ ఎరువు మట్టిలో చూడండి పురుగులు చూడండి ఎలా ఉన్నాయో. ఏం పురుగులో ఏమో, వీటిని చూస్తుంటేనే భయం వేస్తుంది. చూడండి ఎలా ఉన్నాయి, ఎరువు మట్టిలో ఉన్నాయి ఈ పురుగులు, ఎంతెంతలా ఉన్నాయో చూడండి. అవన్నీ పక్కకు నెట్టేసేసి ఎరువును బాగా నలుపుకున్నాను. ఇట్లా మిక్స్ చేసుకునే దానికి బాగుండుద్దని. పేడ అది అన్నారు కదా, కొంచెం అది గట్టిగా ఉంది ఎరువు మట్టి. ఈ కుండీలలో మట్టి ఏంటంటే మనం రోజు నీళ్లు పోస్తూ ఉంటాం కాబట్టి అందుకని మెత్తగా ఉంది. అందుకని రెండు మిక్స్ చేసేసాను బాగా. చేత్తో ఎంత మిక్స్ చేస్తున్నా పోవట్లేదని తర్వాత చిలకపారతో మిక్స్ చేసాను. బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే సత్తువ ఆ మొక్కలకు బాగా సత్తువ వచ్చుద్ది. లేకపోతే అలా కలుపుకోకపోతే మట్టి ఒకటే ఒక పక్కన, ఎరువు ఒకటే ఒక పక్కన ఉంటే అంతగా రాదు కదండి. రెండు బాగా మిక్స్ చేసుకోవాలి, ఎరువు మట్టి మన కుండీలల్లో ఉన్న మట్టి. ఇప్పుడు ఎరువు మట్టి అది రెండు కలుపుతున్నాం కాబట్టి మనం వేసిన మట్టి కాడికి ఇంకా ఎక్కువే వస్తుంది ఈ మట్టి. అట్టేటప్పుడు మళ్ళీ మన దగ్గర చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లకు కొంచెం ఇది ఎరువు మట్టిని వేసుకోవచ్చు. కలుపుకున్న తర్వాతనండి, కలుపుకున్నాక కొంచెం వేసుకుంటే ఆ మొక్కలకు కూడా సత్వం అనేది వస్తుంది. ఇలా ఎరువు మట్టి ఇది కలుపుతున్నాం కదని మొక్కలు వేసిన తర్వాత ఎరువు మట్టి వేయకుండా ఉండకూడదు. 15 రోజులకు ఒకసారి ఏదో ఒక ఎరువు దానికి వేసుకుంటానే ఉండాలి. మొక్కలకి తవ్వుకుంటా నీళ్ళు పట్టుకుంటా ఉండాలి. రెండు పూటలు నీళ్ళు పట్టాలి. మొక్కలు వేసేసి ఇప్పుడు ఎట్టా ఎరువు వేసాం కదా అని చెప్పి మొక్కలు వేసేసి అలాగ రోజు నీళ్ళు పోస్తున్నా ఆ మొక్కలు పెద్దగా రావండి. మనం 15 రోజులకు ఒకసారి ఏదో ఒక ఎరువు వేసుకుంటానే ఉండాలి దానికి. ఇలా బయట నుంచి తెచ్చుకునే ఎరువు లేకపోయినా కూడా మనం ఇంట్లోనే ఎరువు కూడా తయారు చేసుకోవచ్చండి. అలా తయారు చేసుకుని అయినా వేసుకోవచ్చు. మనం వంట చేసుకునేటప్పుడు వచ్చే వ్యర్థాన్నంతా ఒక బకెట్లో తీసి పెట్టుకొని దాంట్లో కొంచెం మట్టి కలుపుకొని కొన్ని రోజులు అయితే అది కూడా బాగా మట్టి అయిపోద్ది. అలాంటి ఎరువు కూడా వాడుకోవచ్చు.
ప్రతిసారి అడిగినప్పుడల్లా బయట వాళ్ళు ఎరువు ఇవ్వరు కదండి. ఏదో అవసరమైనప్పుడే అడిగి తీసుకుంటాను. మిగతా అప్పుడు నేనే ఇంట్లో తయారు చేసుకుంటాను. తయారు చేసుకుని 15 రోజులకు ఒకసారి ఆ మొక్కలకి ఇచ్చుకుంటూ ఉంటానండి. మొక్కల కింద కూడా కుండీలలో వేసిన మొక్కలు అలాగనే ఉంచకూడదు. వాటిల్లో గడ్డి అదంతా కూడా తీసుకుంటూ ఉంటే నీట్గా బాగా ఎదుగుతాయండి మొక్కలు తొందరగా. ప్రతిసారి మనం మొక్కలు చేయాల్సింది, కుండీలలో వేసుకున్న మొక్కలకి ఖచ్చితంగా 2 పూటలు నీళ్లు పోయాలి. 15 రోజులకు ఒకసారి ఏదైనా ఎరువు తప్పకుండా ఇవ్వాలి మొక్కలకి. అప్పుడే కుండీలలో ఉన్న మొక్కలు బాగా వస్తాయి. నేనైతే ఎలాంటి రసాయన ఎరువులు వాడనండి. నేను సేంద్రియ ఎరువులే వాడుకుంటాను. ఏదైనా సహజసిద్ధంగానే పండించుకుంటాను నేను. నా గార్డెన్లో పండే వరకు మాత్రం. చిన్న గార్డెనేనండి నాది, అందుకే దాన్ని నేను కిచెన్ గార్డెన్ అని పేరు పెట్టుకున్నాను, చిన్న గార్డెన్ అని. మా ఫ్యామిలీకి సరిపోయేంత మోయినంగా నేను ఈ గార్డెన్లో కూరగాయ మొక్కలు వేసుకుని పెంచుకుంటుంటాను. నాకు సరిపోయే మోయంగా, మరీ ఎక్కువ ఏమి వేసుకోనండి నేను. ఎక్కువ ఎక్కువ వేసి పెంచేదానికి నాకైతే ప్లేస్ లేదు. అందుకని నాకు ఇంట్లో ఈ కూరకి వాటికన్నిటికీ ఏమేమి కావాలి, ఎంతెంత కావాలని మాత్రమే వేసుకుంటుంటాను. దేవుడి పూజకి వాటికి పూల మొక్కలు కూడా వేసుకుని పెంచుకుంటాను. కానీ పూల మొక్కలు తక్కువేనండి, నేను కూరగాయ మొక్కలే ఎక్కువగా వేసుకుంటాను. ఒక 3 రకాల ఆకుకూర అలా వేసుకుంటాను. ఆకుకూర అయిపోయినాక తీసేసి మళ్ళీ మళ్ళీ ఇంకొక రకం ఆకుకూరలు అలా పెంచుకుంటుంటాను. అన్నీ నేను ఇందాక వేసేసిన కుండీలకు అన్నిటికీ మట్టి ఎత్తేసానండి. వాటికి ఎత్తడమే కాక ఇంకా 2-3 కుండీలు నా దగ్గర ఉంటే వాటికి కూడా ఎత్తాను. ఇంకా కొన్ని మొక్కలకు కూడా ఎరువు మట్టిని వేసాను. ఎక్కువైంది కాబట్టి, అంటే మట్టి ఎరువు కలిపేలక ఎక్కువైంది, అందువల్ల వేయగలిగాను. ఎప్పుడు ఇలాగనే చేసుకుంటుంటాను నేను. చూడండి, కుండీలన్నీ వచ్చేసాయి. కుండీలు కూడా పెద్దగా కొనడానికి ఇష్టపడనండి నేను. ఏమన్నా వేస్ట్గా పోతున్నాయంటే వాటిల్లోనే వేసుకునేదానికి ట్రై చేస్తాను నేను. చూడండి, కుండీలన్నిటిల్లో మట్టి వేసేసాను. ఆ కనకాంబరం మొక్క అయితే నేను బస్తాలు వేస్తున్నాను. అది అటు పక్కనుంది, నీడుందని తీసుకొచ్చి ఇటు పక్క పెట్టాను. ఇప్పుడు ఎండలో పెడితే కనకాంబరం మొక్క బాగా పూసుద్దని. చూడండి, ఫైనలీ నేను కలిపి పెట్టుకున్న ఎరువు మట్టి నా కుండీలన్నీ రెడీ అండి. ఎక్కువ శాతం నేనైతే కుండీలు డబ్బులు పెట్టుకున్నా, ఏమన్నా వేస్ట్గా పోతున్నాయి అనుకున్న వాటిల్లోనే ఇలా మొక్కలు వేస్తాను. Okay friends, bye.